అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి వెయ్యి స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగునుగాక. దేవుణ్ణి స్తుతించుట ద్వారా ఈ ఉదయకాలాన్ని ఆరంభిద్దామా? స్తుతి. భయభక్తులు గలవారిని సన్మానించు దేవా, మీకు స్తోత్రములు. నా ప్రభువైన దేవా, మీకు స్తోత్రములు. నా క్షేమాధారమైన దేవా, మీకు స్తోత్రములు. నా స్వాస్థ్య భాగమైన దేవా, మీకు స్తోత్రములు. నా పానీయ భాగమైన దేవా, మీకు స్తోత్రములు. దేవుని యందు ప్రేమ కలిగియుండుట నమ్మకము కలిగియుండుటయే కాదు, ఆయన యందు భయభక్తులను కలిగి ఉండాలి. దేవుని భయం కలిగియున్నవాడే కదా ఆయనకు ఆయాసకరమైన మార్గం గుండా పయనింపడు, ఆయనకు హేయకరమైన వాటిని చెయ్యతలంపడు. నీచులు దేవునికి అసహ్యులు, అబద్ధములు ఇతరులపై నిందలు మోపువారు దేవుని దృష్టికి అసహ్యులు. యథార్థమైన ప్రవర్తన కలిగియుండి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువారు దేవుని పరిశుద్ధ పర్వతం మీద నివసించుటకు అర్హులు, అనగా ఆయనతో నివసించుటకు అర్హులు. వారు మాత్రమే యెహోవా గుడారంలో అతిథిగా ఉండదగిన వారు. అంతేకాకుండా ఆయన యందు భయభక్తులు గల వారిని దేవుడు సన్మానించును. మన దేవుని సన్నిధి కంటే మనకు క్షేమాధారమైనది ఏముంది? మనం కలిగియున్న సమస్తమును, అనగా మన ఆధ్యాత్మిక, ఆత్మీయ, ఇహలోకపర భాగమును కాపాడువాడు ఆయనే. ఆయనను కలిగియుండుట మన భాగ్యం. ఆయన యందు భయభక్తులను కనపరచుట మన ప్రేమ. నీతిగా జీవించుట మన బాధ్యత. ప్రార్థన. పరలోకవాసి, పరిశుద్ధ పర్వతంపై నివసించు మా జీవాధారమా, మీకు స్తోత్రములు. నీ మాటలే మాకు మార్గములు నాయన. నీవు చూపిన దారే పరలోక సియోనులోకి మేము అడుగుపెట్టుటకు అర్హతయ్యా. ఎన్నుకొనబడిన వారి గుంపులో ఉండి మా నీతిని కాపాడుకొనుటకు మాకు శక్తిని ప్రసాదించుమని మరియు రక్షణ లేని వారికి రక్షణ సువార్త అందునటువంటి భాగ్యమును దయచేయమని యేసుక్రీస్తు వారి పరమ పవిత్ర నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.